ప్రజాస్వామ్యంలో ఓటు యొక్క విలువను వివరిస్తూ సంయుక్త స్కూల్ చిన్నారులు ఈ చిన్న వీడియోలో చక్కగా వివరించడం జరిగింది ఓటు యొక్క ప్రాధాన్యత మరియు ఆవశ్యకత గురించి చిన్నారులు ఈ వీడియోలో వివరించడం జరిగింది ఈ నెల పదమూడున జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించుకోవాలని చిన్నారులు కోరడం జరిగింది సంయుక్త స్కూల్ యాజమాన్యం చిన్నారుల ఈ అవగాహన కార్యక్రమం the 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 people for the people by the people. for by Now it's time to vote. So, look, who all have to vote. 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 all have Anyone who is above 18 should यो आर वोटिंग फॉर माई फ्यूचर योर वोटिंग फॉर बेटर टुमोरो यो आर वोटिंग टू बिल्ड our नेशन Choose wisely and be a responsible voter. As a citizen, just